Good morning, welcome back to Bujji'skishan Channel. ఇంకా మన రొటీన్ వ్లాగ్ Morning vlog అయితే వచ్చేసాను. ఇంకా వంట రూమ్లో ఓన్ ఏ వంట చేయాలి, ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి అదే ఉంటుంది కదా. ముందైతే అందరు బాగున్నారు కదా, అందరు బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, బాగుంటుంది. ఇక మెయిన్ వంట విషయానికి వచ్చేస్తే ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పప్పుచారు చేయక చాలా రోజులు అవుతుంది. ఇంకా పప్పుచారుకి అయితే పప్పు అయితే కుక్కర్లో వేస్తున్నాను. ఓకే, ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా చపాతీ అయితే చేస్తున్నాను. ఓకే, చపాతీలన్నీ తాల్చేసుకున్నాను. ఇంకా చపాతీ అయితే కాలుస్తున్నా. అక్కడ పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇంక ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా పప్పుచారులోకి, ఇంకా పప్పుచారు అయితే సొరకాయ అయితే వేద్దామని సొరకాయ కూడా కట్ చేసి పెట్టిన. ఓకే, ఇంకా నేనైతే చాయ్ అయితే పెట్టుకుంటాను. చాయ్ అయితే మసులుతుంది మంచిగా. ఇక్కడ నాకు టీ చపాతీ అంటే చాలా ఇష్టం, చాలాసార్లు కూడా చెప్పాను కదా. ఇంకా నేను టీ చపాతీ తింటాను. ఇంకా ఈసారి ఈరోజైతే మా సార్ బ్రేక్ఫాస్ట్కి రానన్నాడు. ఇంకా నేను ఒక్కదాన్ని టీ చపాతీ అయితే తినేస్తున్నాను. పప్పుచారు అయితే తాలింపు వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు వేసేసిన పోపులో కొన్ని ఎండుమిర్చి అయితే వేసాను. తర్వాత పచ్చిమిర్చి వేస్తాను. కొంచెం అవి వేగాక ఇప్పుడు సొరకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. పసుపు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ తర్వాత వేస్తా. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుతారు కదా, ఇదైతే నా స్టైల్. అయితే మంచిగా మగ్గాయి. ఇందులో కొద్దిగా టమాటా, కొద్దిగా ఉల్లిగడ్డ అయితే వేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లిగడ్డ, తర్వాత పసుపు. ఒకసారి కలుపుదాము. ఇది కొంచెం మగ్గాక కారం వేసేద్దాం. కారం అయితే వేస్తున్నాను ఇందులో. ఇందులో ఉప్పు వేస్తున్నాను సరిపడంత. ఎందుకు ఈ ఫుల్ వీడియోలో ఈ రెసిపీ పెడుతున్నా ఫుల్ అంటే అందరు నేను కామెంట్లో అడుగుతూ ఉన్నారు, అక్క ఫుల్ రెసిపీ పెట్టండి. అందుకే ఇంకా మొత్తం అయితే మార్నింగ్ వీడియో పెడుతున్నప్పుడు అయితే ఫుల్ వీడియో అయితే రెసిపీ పెడుతున్నాను. ఒక 5 మినిట్స్ వరకు దీన్ని ఇలానే ఉంచుదాము. ఉప్పు కారం మంచిగా సొరకాయ ముక్కలు పట్టాలి. ఉప్పు కారం అయితే మంచిగా ఉడికిపోయింది ఇందులో. ఇంకా పప్పు అయితే వేస్తున్నా. అందరూ చింతపండు పులుసు పోస్తారు కదా, నేనైతే పప్పు వేస్తాను. ఇది నా స్టైల్, చెప్పాను కదా ఒక్కొక్క స్టైల్లో ఒక్కొక్కరు ఉంటాయి వంటలు అనేసి. పప్పు అయితే మంచిగా ఉడుకుతుంది. ఇందులో అయితే చింతపండు పులుసు పోస్తున్నాను.
కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. కొత్తిమీర అయితే లేదు, అసలు ఎప్పుడు నా దగ్గర స్టాక్ ఉంటుంది, స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా చూసుకోలేదు అయిపోయిందన్న విషయం, మర్చిపోయానా ఏమో గుర్తుకులేదు. ఇంకా కొత్తిమీర అయితే వేయలేదు. ఓకే, ఫైనల్గా అయితే ఇంకా పప్పుచారు అయితే మసులుతుంది. ఓకే, పప్పుచారు అయితే మంచిగా మసులుతుంది, స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. ఇంకా అక్కడైతే బియ్యం అయితే కడిగి పెట్టిన తర్వాత తినే ముందు అయితే అన్నం వండేస్తా. వంట అయిపోయినాక బాసనలు మీద కూడా రిలాక్స్ కూడా ఉంటుంది కదా, నాకైతే అదే ఫీలింగ్ ఉంటుంది. అందరూ కూడా ఆల్మోస్ట్ ఆడవాళ్ళందరికీ అలానే ఉంటుంది. ఓకే అండి, Morning routine vlog అయితే చూసారు కదా, ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, మర్చిపోకండి. Please do like, share, comment, subscribe our Bujji'skishan Channel. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching.